ఇవాళ చాలామంది నా గురించి మాట్లాడుతూ ఉన్నారు ప్రెస్ మీట్లు పెట్టి కమలం పార్టీ ఆఫీసులో. నిజంగా నేను ప్రలోభాలకి లొంగుంటే మీతో పాటు కూర్చునేవాడిని. లొంగలేదు కాబట్టే మీలాంటి వాళ్ళందరితో కూడా నేను ఈరోజు మాటలు పడుతున్నా మాటలు పడుతున్నా పది సంవత్సరాలుగా ప్రజల్లోనే ఉన్నా, ప్రజల కోసమే పనిచేశా. ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు అనేక ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడినటువంటి చరిత్ర నాది. ఉద్యమాల్లోంచి పుట్టినటువంటి వ్యక్తిని నేను. అది నా పుట్టుక, అదే నా పుట్టుక. కాంగ్రెస్ కార్యాలయాన్ని కమలం కార్యాలయంగా మార్చేసి నా వాళ్ళకి చాలామందికి ఈ రోజున నాలాంటోడి గురించి అర్థం చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది, చాలా సమయం పడుతుంది. కాంగ్రెస్ కార్యాలయానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రని కాపాడాలని ఎంతోమంది విశ్వ ప్రయత్నం చేశారు. కానీ ఇవాళ ఏమైంది ఒక్కసారిగా మీకు కాంగ్రెస్ కార్యాలయ చరిత్రని చెత్తబుట్టలో వేసి చరిత్రని రూపుమాపే విధంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఒక నగరాల సామాజిక వర్గానికే కాదు, విజయవాడ నగర ప్రజలకి, ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీరు క్షమాపణలు చెప్పాలి. మీరు చేసిన తప్పుని తక్షణమే సరిదిద్దుకోండి. మీరు ఆ కమలం కండువ నుంచి బయటికి రావాలని కూడా పెద్దలందరికీ కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నా ఒక్కడి మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదంటున్నారు. మరి లేదన్నప్పుడు గుంపులు గుంపులుగా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఎవరి గురించో సాటి నగరాలు కొలుస్తున్నైనా నా మీద ప్రెస్ మీట్లు పెట్టడం ఎంతవరకు సమంజసమో మీరు నగరాల సామాజిక వర్గానికి ముందు సమాధానం చెప్పుకోవాలి, సమాధానం చెప్పుకోవాలి. నగరాల సామాజిక వర్గం వారు కూడా ఈ రోజున ఈ రోజున మీరు చేసే పనుల పట్ల ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉంది. ఏ విధంగా రాబోయే ఎన్నికల్లో వారు నిర్ణయం తీసుకోవాలో ఇప్పటికే అలా చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చారు. చిట్టి గారు పాల ఫ్యాక్టరీ కోసం పెద్ద ఎత్తున భూములు దానం ఇచ్చారు. అటువంటి గొప్ప వ్యక్తి గురించి స్మరించకుండా, అటువంటి గొప్ప వ్యక్తి యొక్క సేవల్ని కొనియాడకుండా ఆయన భూదానం చేస్తే అందులో నిర్మించిన పాల ఫ్యాక్టరీలో ఒక ఇంజనీర్గా పనిచేసినటువంటి వారి గురించి, వారి కుటుంబం గురించి మీరు పొగుడుతున్నారంటే చిట్టి గారిని చులకన చేసినట్ట కాదా? దీనికి సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. చిట్టిగారు భూమిని దానం చేస్తేనే కదా అక్కడ ఇంజనీర్ గారు వచ్చి పనిచేశారు, వారి కుటుంబానికి ఉపాధి దొరికిందని మీరు చెప్తా ఉన్నారు. మరి చిట్టిగారిని కొనియాడకుండా మీరు అటువంటి వ్యక్తి యొక్క దేనికోసం మీ సాటి సామాజిక వర్గానికి చెందినటువంటి నాలాంటి వ్యక్తుల మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు? దానికి సంబంధించిన బరువు ఎంత అని ఈ రోజున ప్రజలందరికీ కూడా అర్థమైపోతుంది. మనమేం చెప్పక్కర్లా. విజ్ఞులైన నగరాల సామాజిక వర్గం వారందరికీ కూడా సునాయాసంగా మీ స్వభావం అయితే అర్థమైపోతుంది, మీ స్వభావం అర్థమైపోతుంది. నామినేషన్ రోజునే ఐదు వందల కోట్ల రూపాయల మరి దివాలాని ప్రకటించినటువంటి వ్యక్తి సుజనా చౌదరి గారు అని పేపర్లో వచ్చింది. నేను చెప్పలే ఈ మాట, పేపర్లో వచ్చింది. మరి ఇది గొప్ప చరిత్ర. ఇది నామినేషన్ రోజునే ఐదు వందల కోట్ల దివాళా పేపర్లో వచ్చింది అంటే అది చరిత్ర కాకపోతే ఏమవుతుంది చెప్పండి? అటువంటి తెలివిగల వ్యక్తి యొక్క తెలివితేటల్ని మీరు అందరూ కూడా ఉపయోగించి పశ్చిమ నియోజకవర్గంలో దుర్గా కోఆపరేటివ్ బ్యాంకులో కొన్ని వేల మంది ఈ రోజున ఇళ్ల కాగితాలు తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్నారు. వాళ్ళు వడ్డీలు కట్టలేక ఇళ్ళు కోల్పోయేటువంటి ప్రమాదం వచ్చింది. కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళందరూ కూడా, కమలం గుర్తు మీద పెట్టిన వాళ్ళందరూ కూడా సుజనా చౌదరి గారి తెలివితేటలను ఉపయోగించి దుర్గా కోఆపరేటివ్ బ్యాంకులో ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒక వంద కోట్ల రూపాయలు దుర్గా కోఆపరేటివ్ బ్యాంకులో డిపాజిట్ చేసి వడ్డీలు మాఫీ చేయాలని నేనైతే ఆ పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. ఆ పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బ్యాంకుల దగ్గర నుంచి సునాయాసంగా డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తి వంద కోట్ల రూపాయలు దుర్గా కోఆపరేటివ్ బ్యాంకులో పేద ప్రజల కోసం వడ్డీ మాఫీ కోసం కట్టలేరా? ఆ మాత్రం పశ్చిమ నియోజకవర్గ ప్రజల గురించి అయినా సేవ చేయలేరా? ఐదు వేల ఏడు వందల కోట్లలో వంద కోట్లు ఎంత? వంద కోట్లు ఎంత? మేము అసలు మాఫీ చేయమని అడగట్లా, పెద్దలందరినీ కూడా వాళ్ళని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్లో ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళకి సంబంధించిన వడ్డీలు మాత్రమే మాఫీ చేయించాలని మా పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సుజనా చౌదరి గారిని కూడా ఇదే మాట కోరుకుంటా ఉన్నా, ఇదే మాట కోరుకుంటా ఉన్నా. మరి మరి ఈ పది పదకొండు సంవత్సరాల్లో ప్రజల కోసం పోరాడని వారు, ప్రజల కోసం అండగా నిలబడని వారు చాలామంది ఏది పడితే అది మాట్లాడుతున్నారు. దయచేసి మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా, ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం, వాళ్ళ జీవితాలు మెరుగులు దిద్దేందుకు మేమందరం కష్టపడ్డాం. కష్టపడి ఉంటే మీరు కూడా బయటకు వచ్చి చెప్పుకోండి, మీరు కూడా బయటకు వచ్చి చెప్పుకోండి. అంతేగాని సామాజిక వర్గంలో స్వయం ప్రకటిత పెద్దలు బయటకు వచ్చి, ఎవరో స్వయం ప్రకటిత పెద్దలు బయటకు వచ్చి మేమే సామాజిక వర్గం అని చెప్తే చెవిలో పువ్వులు పెట్టుకునేటువంటి